Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోనే ప్రతి డిపోకు ఒక ఎక్స్ప్రెస్ బస్ ఇవ్వడం శుభపరిణామం వికారాబాద్ కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు, మున్సిపల్ ఫ్లోర్ లీడర్ సుధాకర్ రెడ్డి అన్నారు. శనివారం వికారాబాద్ డిపోలో కాంగ్రెస్ ప్రభుత్వం మంజూరు చేసిన ఎక్స్ప్రెస్ బస్సును ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్క బస్సు కూడా మంజూరు చేయలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నెల రోజుల్లోనే ప్రతి డిపోకు ఒక ఎక్స్ప్రెస్ బస్ ఇవ్వడం జరిగిందని, మున్ముందు కూడా మరిన్ని కొత్త బస్సులు మంజూరు చేయడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వికారాబాద్ డిపో మేనేజర్ మరియు మున్సిపల్ చైర్మన్ మంజుల రమేష్, నాయకులు రత్నారెడ్డి, కిషన్ నాయక్, వెంకటరెడ్డి, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మరి మా దగ్గర అరవై ఐదు బస్సులు ఉండే, పల్లె వెలుగులు దాంట్లో అరవై నాలుగు, ఒకటి ఎక్స్ప్రెస్ బండి ఉండే. ఈరోజు మరి కొత్త బస్సు మొన్న మన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు ప్రారంభించింది. ఇది మన డిపోకు ఒకటి కేటాయించడం జరిగింది. అదే అదే బస్సుని మరి మన డిపోలో వికారాబాద్ నుంచి హైదరాబాద్ నడిపేయడానికి ఈరోజు ప్రారంభ ప్రారంభించడం జరిగింది. మరి దాంట్లో భాగంగా మన మున్సిపల్ చైర్మన్ గారు, టౌన్ ప్రెసిడెంట్ గారు, మిగతా నాయకులు వచ్చి ఈరోజు ప్రారంభించడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు తెలుస్తున్నాను. Thank you.
Vikarabad depot లోపల కొత్త బస్సును ప్రారంభించుకున్నాం. ఎందుకంటే తొమ్మిది సంవత్సరాల నుంచి దరిద్రమైన ప్రభుత్వం, పోయిన ప్రభుత్వం ఒక్క బస్సు కూడా తీసుకురాలి. ఇది చూడ ఇట్లా ఒక్క బస్సు ఇవ్వాలి కదా. వికారాబాద్ అంటే ఎంత ఇలాంటి పది సంవత్సరాల లోపల పరిపాలన చేసిర్రు. ఇద్దరు ముఖ్య ముఖ్యరు ఇద్దరు మా ఎమ్మెల్యేలు డిపోను ఒక ఒక బస్సు తీసుకురాలి. అదే తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా ఈ ఆర్టీసీ కార్మికులు ఇబ్బంది పడ్డంత ఎప్పుడు వాళ్ళే. తెలంగాణ ఉద్యమం లోపల పెద్ద పాత్ర పోషించారు వీళ్ళందరూ కూడా. వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేయడము, నలభై రెండు రోజులు వాళ్ళు ఉద్యోగం చేసి ఉద్యోగం చేయనీయకుండా, వాళ్లకు సౌకర్యాలు కల్పించకుండా, ఇలాంటి ప్రభుత్వం అలాంటి ప్రభుత్వాన్ని మీ లోపల కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంట్ రాని కూడా ముఖ్య పాత్ర మీదే. మళ్ళీ కూడా ఒక్క ఆర్టీసీ కార్మికుడు కూడా టీఆర్ఎస్ ఓటు వేయలే. ఎందుకంటే అంత సఫర్ అయిన వీళ్ళందరూ కూడా. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, మీకు ఎలాంటి కూడా అందరికి కూడా కార్మికులకు కూడా అన్ని ఏ బాధలు వచ్చినా కూడా ప్రభుత్వం చూసుకుంటుంది, ఎలాంటి ఇబ్బంది కూడా ఉండయి. అందులో ఈ ప్రాంతం లోపల ఈ మీకు కూడా ఒక్కటే బస్సు కూడా సరిపోదు. ఇప్పుడు తెలుసుకున్నవన్నీ కూడా డొక్కు డొక్కు బస్సులు అయిపోయాయి అని. ఎందుకంటే పది సంవత్సరాలు బస్సులు ఏడు ఉంటాయి, అన్ని అన్ని డొక్కు అయిపోయినాయి, డ్రైవర్లు కూడా ఇబ్బందే. మేము పది సంవత్సరాలు బస్సు ఎక్కాలి ఎప్పుడు ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి బస్సు ఎక్కితే ఇప్పుడు ఇబ్బంది, డ్రైవర్కి ఎంత ఇబ్బంది ఉంటుందో ఇప్పుడు అర్థమవుతుంది. ఇప్పుడు ఎందుకంటే జనాలు కూడా విపరీతమైన జనాలు అయిపోయారు. జనాలు భయమే లేకుండా పోయింది అసలే. ఏ మాత్రం జ్వరం తాగినా కూడా ఆర్టీసీ డ్రైవర్ మీద తిరుగుబాటు అయిపోతుంది, కొట్టడం చేయడం అవుతుంటుంది. ఈ డిపో మేనేజర్ అంతా తీసి పడేస్తారు, మళ్ళీ వాళ్ళని పనిష్మెంట్ వాళ్ళకు ఇవన్నీ కూడా. ఎందుకంటే గత్యంతరం లేక ఆర్టీసీ కార్మికుడు అవుతాడు ఇలా నిజంగానే. ఎందుకంటే సఫర్ కాబట్టి వాళ్ళకు కూడా పదేళ్ల సంధి ఎలాంటి కూడా సౌకర్యాలు జరగలే. వాళ్ళని ఏదో పోయిన ముఖ్యమంత్రి కేసీఆర్ ఎందుకే మరి ఆర్టీసీలో పగబడినట్టే చేసిండు. కానీ ఆ సమ్మె లోపల ఉన్నప్పుడు చాలా మూడు మీకు మీ అంటా ఉన్నాం మేము అందరం కూడా అన్ని సౌకర్యాలు కల్పించినాం, ఆదించినాం. ఎందుకంటే అంటే మీ మీతోటి కూడా పోలీసు వాళ్ళు మీతో వెనకబడి కొట్టుడు, మీ టెంట్లు పీకేసుడు, అందులోపల మీ ఉద్యమకారుల కోసానికి అంత ఉద్యమాలు అంత చేస్తే మీ యూనియన్ లీడరే పీక్ పడేసింది. ఇది చూడు ఎట్లున్నది. తెలంగాణ అంత పాత్ర చేస్తే యూనియన్ లీడరే పీకేసి యూనియన్ వద్దంటున్నాడు. మరి యూనియన్ లేకపోతే ఎట్లా? కార్మికులు ఉంటే యూనియన్ ఉండవలసిందే కదా. ఇప్పుడు ఇప్పుడు పెట్టింది ఏమన్నా? ఎప్పుడో స్వాతంత్రం ఉన్న ఉద్యమాలు మన యూనియన్లు ఉన్నాయి, ఆ యూనియన్లు తీసి పడేస్తాడు వీడు. అసలు ముఖ్యమంత్రి అయిన అందుకు పీక్ పడేసినాం, మీకు ఎలాంటి ఇబ్బందులు రావు, మీకేం బాధలు రావు. అందరం కూడా ఈ ప్రాంతం అంతా కూడా మీరు కూడా కాంగ్రెస్ పార్టీకి కూడా సహకరించి ఓట్లేసారు, ప్రసాదాన్ని గెలిపించినాం, మన గెలిపించడం ఆయన కూడా స్పీకర్ కూడా అయిపోయింది ఇప్పుడు. కానీ సమస్య చిన్న చిన్న సమస్యలు కూడా ఇక్కడ సుధాకర్ రెడ్డి ఉంటాడు, మా మేడం ఉంటుంది, మేడం చాలా యాక్టివ్ ఉంటుంది, ఆ చెల్లెమ్మ చాలా యాక్టివ్ ఉంటుంది అబ్బా. అందుకని చిన్న సమస్యలు ఉండదు, పరిష్కారం చేసుకుందాం, మీకు కూడా ఎలాంటి ఇబ్బంది కాకుండా చూసుకుందాం. ఈ అవకాశం ఇచ్చే మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కొత్త బస్సును ప్రారంభించుకోవడం జరిగింది. ఈ bus express bus Vikarabad depot నుంచి హైదరాబాద్ డిపో రూట్లో నడిచే ఈ బస్సు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా మన యనమల రేవంత్ రెడ్డి గారు అయిన తర్వాత, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు గడ్డం ప్రసాద్ కుమార్ గారు, తెలంగాణ రాష్ట్ర సభాపతి గారు వాళ్ళు గెలిచి స్పీకర్గా కావడం, మరి కొత్త బస్సు రావడం అనేది శుభ పరిణామం. మరి అన్ని విషయాల్లోనూ అన్ని విధాల్లోనూ అన్ని విధాలుగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం దూసుకుపోతున్నటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం మిత్రులారా. మరి ఎందుకనంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రజలందరూ కూడా కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకుని వచ్చారని చెప్పి రెండుసార్లు నమ్మి వారికి ఓటేయడం, మరి రెండు సార్లు రెండు సార్లు ముఖ్యమంత్రిగా అయినప్పటికీ కూడా మరి ముఖ్యంగా మన వికారాబాద్ నియోజకవర్గానికి, వికారాబాద్ పట్టణానికి తీరని అన్యాయం చేసినటువంటి ఆ టీఆర్ఎస్ పార్టీ వారు, లేకుంటే కలవ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, మాజీ ఎమ్మెల్యే గారు. మరి ఎందుకనంటే ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత రెండు సార్లు వారికి అవకాశం ఇచ్చినప్పటికీ, తొమ్మిది సంవత్సరాలు వాళ్ళు పాలించినప్పటికీ వికారాబాద్ పట్టణానికి కానీ వికారాబాద్ డిపో డిపో కానీ ఒక్క కొత్త బస్సు కూడా ఇవ్వనటువంటి పరిస్థితి మనం చూ గమనించాల్సిన అవసరం ఉన్నది మిత్రులారా. మరి ఎందుకనంటే వికారాబాద్ నియోజకవర్గాన్ని, వికారాబాద్ జిల్లాను ఈ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, ఈ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, మాజీ ఎమ్మెల్యే అందరూ కూడా చిన్న చూపు చూసినటువంటి పరిస్థితిని మనం అందరం గమనించాల్సిన అవసరం ఉన్నది. మరి ఎందుకంటే జిల్లాని ఇవ్వడంలో కూడా ధనిక మండలాన్ని కూడా తీసి ఒక పేద పేద ప్రాంతాన్ని కూడా తీసి జిల్లాని ఇవ్వడం, మరి ఆ విధంగా మనకు అన్యాయం జరిగింది. మరి ఈ తొమ్మిది తొమ్మిది సంవత్సరాల్లో ఒక్క కొత్త బస్సును కూడా మనకి ఇవ్వ ఇవ్వకపోవడం అంటే మరి మన డిపోను, మన ప్రాంతాన్ని, మన ప్రాంత ప్రజలను ఎంత చిన్న చూపు చూసినారో మరి ప్రజలందరూ కూడా చూ ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మూడొకసారి మూడవసారి ప్రజలందరూ కూడా నమ్మి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది సోనియా గాంధీ గారు, కాంగ్రెస్ పార్టీ అని నమ్మి ఈరోజు అరవై ఐదు సీట్లతోని కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చిన తర్వాత మరి నెల కూడా గడవక ముందే మన వికారాబాద్ నియోజకవర్గానికి, మన వికారాబాద్ డిపోకు ఒక కొత్త ఎక్స్ప్రెస్ బస్సును ఇవ్వడం అనేది మరి మీరు మీరు ఈ డిఫరెన్స్ చూడాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మరి ఆ రోజు తొమ్మిది సంవత్సరాల్లో కూడా ఒక బస్సు కూడా కొత్త బస్సు రాకపోవడం, మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఒక నెల రోజులు కూడా గడవక ముందే ఒక ఎక్స్ప్రెస్ బస్సును మన వికారాబాద్ డిపోకి ఇవ్వడం అనేది మరి చాలా శుభపరిణామం. దీనంతా కూడా మనం స్వాగతించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. అదేవిధంగా ప్రజాపాలన అనే ప్రోగ్రాం పెట్టుకొని మనం అందరం కూడా ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించి ప్రతి ప్రతి మనిషికి, ప్రతి పేద ప్రజలకు కూడా అన్ని ఈ ఆరు గ్యారంటీలు కూడా ప్రతి ఇంటికి చేరాలనే ఉద్దేశంతో మరి ముఖ్యమంత్రి గారు అనుముల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నలభై ఎనిమిది గంటల్లోనే నలభై ఎనిమిది గంటల్లోనే ఈ ఆరు గ్యారంటీల నుంచి ఒక రెండు గ్యారంటీలను, రెండు సంక్షేమ పథకాలను ప్రజలకు అంకితం చేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మిత్రులారా. మరి ఈ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని విధాల అన్ని విధాలుగా ఇటు సంక్షేమ పథకాల్లోనూ అటు అభివృద్ధిలోనూ మరి ప్రజలకు ప్రజలకు చేరువ కావడానికి, ప్రజలకు దూరాన్ని దగ్గర చేయడానికి ఈరోజు ఎక్స్ప్రెస్ బస్సును కూడా మన ప్రాంతానికి ఇవ్వడం అంటే ఇది చాలా శుభ పరిణామం, ఇది మంచి పరిణామం. మనందరం కూడా చాలా మంచి పని చేసారు ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తుకు ఓటేసి మరి ఇంకా మున్ముందు కూడా ఇంకా బస్సులు తీసుకొని వస్తాం. అన్ని ప్రాంతాలకు బస్సు, ఏ ప్రాంతం కూడా ఈ ఊరికి బస్సు రావట్లేదు అని అడగ అనుకోకుండా ప్రతి ఊరుకు బస్సు బస్సును పంపించే విధంగా మా ప్రయత్నం తప్పకుండా ఉంటుంది. మేమందరం కూడా స్పీకర్ గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారికి కూడా మా వికారాబాద్ నియోజకవర్గం తరపున, వికారాబాద్ పట్టణం తరపున అందరూ కూడా చేతులెత్తి నమస్కరించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మిత్రులారా. Thank you, thank you.
నమస్కారం. ఈరోజు వికారాబాద్ బస్ డిపోల కొత్త బస్సు, ఎక్స్ప్రెస్ బస్సు, అంటే వికారాబాద్ నుంచి హైదరాబాద్ వరకు ఒక కొత్త ఎక్స్ప్రెస్ బస్సుని ప్రారంభించుకోవడం జరిగింది. అయితే ఇది ప్యూర్లీ హండ్రెడ్ పర్సెంట్ ప్రసాదన్న గారి నాయకత్వంలో శాంక్షన్ అయిన బస్సు ఇది. అంటే వికారాబాద్ నుంచి హైదరాబాద్ పోయే ప్రయాణికులకి చాలా ఇబ్బంది కలుగుతుంది అని అన్న దృష్టికి తీసుకెళ్ళినందుకు ఈ ఎక్స్ప్రెస్ బస్సుని అన్నగారు కేటాయించడం జరిగింది. దీనికోసం గాను ఆ ప్రసాద్ కుమార్ గారికి, మరి పొన్నం ప్రభాకర్ గారికి, రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి అండ్ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. యాజ్ అ చైర్పర్సన్, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజల ప్రభుత్వం, ఇది మనకందరికీ తెలుసు. ఇందాక సుధాకర్ అన్న డీటెయిల్గా చెప్పిండు. అట్లనే ప్రజాప్రభుత్వం ఏం చేస్తుంది, రెండు గ్యారంటీలు అప్పుడే అమలు చేసింది ఆల్రెడీ. ఇప్పుడు ప్రజాపాలన దరఖాస్తులు తీసుకుంటా ఉన్నాం, అన్ని చేస్తాం. ఇందాక డిఎం గారు చెప్తున్నారు, వికారాబాద్ నుంచి హైదరాబాద్ వరకు అరవై ఐదు బస్సులు ఉన్నాయి, దీంట్లో ఒక్కటి మాత్రమే ఎక్స్ప్రెస్. అంటే ఇప్పుడు ఇందాక అన్న చెప్పినట్టు తొమ్మిది సంవత్సరాల తర్వాత ఒక్క బస్సు, అది కూడా ఎక్స్ప్రెస్ బస్సు శాంక్షన్ కావడం అనేది చాలా మంచి పరిణామం.
Vikarabad వాసులందరికీ చాలా బాగుంటుంది ఇది. రద్దీ కూడా బాగా పెరుగుతుంది, మీరు అందరు చూస్తున్నారు. అసలు ఎంత రద్దీ ఉంటుందంటే ఈ రద్దీకి తగ్గట్టు బస్సెస్ కూడా పెంచితే జనాలకి కొంచెం ఇబ్బంది కాకుండా ఉంటుంది అనే మంచి ఉద్దేశంతో ఈ బస్ శాంక్షన్ చేయించిండ్రు అన్న ప్రసాద్ అన్న. ఇంకా కూడా ఇంకా ఐదు బస్సెస్ శాంక్షన్ అవుతాయి అని అంటున్నారు. అన్న దృష్టికి తీసుకెళ్దాం, చేస చేద్దామమ్మా అని అన్నారు. సో అన్నగారికి మళ్ళొకసారి thanks చెప్తూ మీ ప్రజలందరూ కూడా ఈ మంచి అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతూ thank you so much.